Welcome to our channel. నేను మీ ప్రశాంత్. మన pawan kalyan గారు నటిస్తున్న Hari Hara Veera Mallu so release date అయితే ఫైనల్గా వచ్చేసింది. ఇదైతే కన్ఫర్మ్ అని అయితే చెప్తున్నారు. ఇంతకీ ఆ రిలీజ్ డేట్ ఎప్పుడో అయితే కనుక్కుందాము. అండ్ షూటింగ్ కూడా ఎక్కడి వరకు వచ్చింది, మరి పూర్తయిపోయిందా లేదా అనేది కూడా తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే సీనియర్ జర్నలిస్ట్ yagna murthy గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే Prashanth.
Sir, shooting Harihara Veeramallu shooting ఏమో ఇంకా పూర్తి కాలేదు అన్నట్లు కొంచెం తెలుస్తుంది. బట్ ఫైనల్గా డేట్ అయితే ఇచ్చేసారు, రిలీజ్ డేట్. ఇంతకీ ఆ రిలీజ్ డేట్ ఎప్పుడు అండ్ షూటింగ్ పనులు ఎలా జరుగుతున్నాయి?
ఇది ఇంతవరకు యాక్చువల్గా మే 9న హరిహర వీరమల్లు రిలీజ్ చేస్తామని చెప్పేసి ఇదివరకు మేకర్స్ ప్రకటించారు. ఈరోజు మరోసారి రీకన్ఫర్మ్ చేశారని చెప్పాలి. ఒక పోస్టర్ రిలీజ్ చేశారు, మే 9న వస్తున్నామని చెప్పేసి.
అవును
ఎందుకు డౌట్ ఉండిందంటే pawan kalyanకి సంబంధించినటువంటి ఆ పోర్షన్ ఇంకా మిగిలింది. ఇదివరకు అయితే వారం రోజుల పాటు ఆయన ఇంకా కాల్ షీట్లు ఇవ్వాల్సి ఉంది. సో మరి మే 9న అని చెప్పేసి వీళ్ళు ప్రకటించారు. ఇది నిజంగా అవుతుందా లేదా అని చాలా సందేహాలు వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ మనకున్న అప్డేట్ ప్రకారం అయితే ఆయన 2 రోజులు షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది pawan kalyan గారికి సంబంధించి. సో ఆయన ఈ నెలలో ఎప్పుడో అవి కంప్లీట్ చేసేస్తాడు. నాకు తెలిసి వితిన్ 10 డేస్ లోపలనే ఆ షూటింగ్ అయిపోవచ్చు అని చెప్పేసి తెలుస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఆయన సింగపూర్కి వెళ్ళారు తన కుమారుణ్ణి ఒకసారి పరామర్శించడానికి అని చెప్పి.
అవును
సో రావటంతో ఆయన ఈ సినిమా షూటింగ్ని పూర్తి చేస్తారు అని చెప్పేసి మనకి గట్టిగా వినిపిస్తుంది. అట్ ప్రజెంట్ ఏంటంటే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అనేది చాలా లైట్నింగ్ స్పీడ్తో జరుగుతుందని చెప్పేసి వాళ్ళు ఈరోజు చేసినటువంటి ట్వీట్ల ద్వారా తెలియజేశారు మేకర్స్. ఏఎం రత్నం గారు నిర్మాత, మెగా సూర్య ప్రొడక్షన్స్ అనే బ్యానర్ మీద ఆయన ఈ సినిమాని ప్రొడ్యూస్ చేస్తున్నారు. 200 కోట్ల రూపాయల భారీ బడ్జెట్ని దీనికోసం కేటాయించారు. బట్ ఇది 2000 సంవత్సరంలోనే స్టార్ట్ అయింది ఈ ప్రాజెక్టు. మరి ఈ లెక్కన ఇది ఆల్మోస్ట్ 5 ఇయర్స్. ఈ 5 ఇయర్స్లో ఎంత ఆ బడ్జెట్ అనేది పెరిగిపోయి ఉంటుంది. ఎందుకంటే ఎవరూ కూడా హార్డ్ క్యాష్ పెట్టి సినిమా ప్రొడ్యూస్ చేయరు. భారీ బడ్జెట్ సినిమాలు ఏవి కూడా ఫైనాన్స్ తీసుకొచ్చే చేస్తారు.
అవును
సో మరి ఆ ఫైనాన్స్ తీసుకొస్తే మామూలు బ్యాంకులు ఇచ్చే రేట్ల కంటే కూడా ఎక్కువ వడ్డీకి తీసుకొస్తారు వీళ్ళు. ఖచ్చితంగా ఆ వడ్డీలు ఏ స్థాయికి వెళ్ళి ఉంటాయి అంటే మరి దాన్ని బట్టి ఊహించుకోవచ్చు మనం. సో దాంతో కలిపి 200 అనుకోవాలా, లేకపోతే 200 బడ్జెట్కి, 200 కోట్ల బడ్జెట్కి అదనంగా ఇప్పుడు ఈ ఫైనాన్స్ ద్వారా తెచ్చినటువంటి ఇంట్రెస్ట్ క్యాలిక్యులేట్ చేసి ఇంకా పెరిగిపోద్ది కదా అనేటువంటి ఈ సందేహాలు అయితే ఉండే. అయితే ఒక పక్క రీ రికార్డింగు, మరో పక్క డబ్బింగు, అలాగే విఎఫ్ఎక్స్ వర్క్.
అవును.
సో
అదే సార్, అంటే ఇప్పుడు మన pawan kalyan గారి పాత్ర ఏదైతే ఉందో అది ఒక్కటి పక్కన పెడితే కనుక మిగతా వాళ్ళ పాత్ర కానివ్వండి, అదేవిధంగా ఎవరి వర్క్ టెక్నీషియన్స్ వర్క్ కానివ్వండి, మీరు అన్నట్టు డబ్బింగ్ కానివ్వండి, సో ఇవన్నీ పూర్తయిపోయినట్లేనా?
జరుగుతూ ఉన్నాయి, అంటే ఫైనల్ స్టేజ్లో ఉన్నాయి. ఇప్పటి వరకు ఏదైతే షూట్ చేశారో ఆ షూటింగ్కి సంబంధించినటువంటి ఎడిటింగ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. కీరవాణి గారి సారథ్యంలో ఇప్పుడు రీ రికార్డింగ్ వర్క్ జరుగుతుంది అట్ ప్రజెంట్.
అవును.
సో బాబీ డియోల్ది ఒక వారం 10 రోజుల క్రితమే ఆయన కూడా ఫినిష్ చేశారు. ఏది అంటే pawan kalyan గారి కాంబినేషన్ లేనటువంటి సీన్లు మొత్తం కూడా ఇప్పుడు ఫినిష్ అయిపోయినాయి. సో ఈయన 2 రోజులు కాల్ షీట్లు ఇస్తే ఆయనకి సంబంధించినట్టు వర్క్ అది కూడా పూర్తి చేయడానికి నిర్మాతలు అన్ని ఏర్పాట్లు చేశారు. అందుగురించి అంత కాన్ఫిడెంట్గా వాళ్ళు మే 9న వస్తున్నామని చెప్పేసి మరోసారి స్పష్టం చేశారు ఈరోజు రిలీజ్ చేసినటువంటి ఆ పోస్టర్ ద్వారా, అలాగే ఆ ట్వీట్ ద్వారా. సో చాలా కాన్ఫిడెంట్గా చెప్పారు, ఒక ఎపిక్గా ఈ సినిమా మన ముందుకు రాబోతూ ఉందని చెప్పేసి. కాకపోతే ఏంటంటే ఇది 2000లో బిగిన్ చేసినప్పుడు దాని టార్గెట్ 2022.
అవును.
2022లో ఈ సినిమాని తీసుకొస్తామని చెప్పారు. ఆ సంవత్సరం 2 సార్లు డేట్లు మారింది. ఆ తర్వాత 2024కి వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ 2025 మార్చి అన్నారు. అంటే యాక్చువల్గా మనం మార్చిలో రావాల్సింది ఈ సినిమా, బట్ అది కూడా ఆగిపోయి ఇప్పుడు మే 9 అని చెప్పేసి సో మళ్ళీ కన్ఫామ్ చేశారు. ఇద్దరు దర్శకులు ఈ సినిమాకు పనిచేశారు. మొదట క్రిష్ డైరెక్షన్లో ఈ సినిమా మొదలైంది.
అవును.
తర్వాత కొన్ని అంటే ఆయన టెక్నికల్ ఇష్యూస్ వలనో లేకపోతే ఎక్కువ డీలే అయిపోతుందనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు ఈయన రాజకీయాల్లోకి వెళ్ళిపోవటం వల్ల pawan kalyan గారు, సో దాంతో ఈ సినిమా షూటింగ్కి ఆటంకాలు కలిగాయి. ఆయన టైం కేటాయించలేని పరిస్థితి వచ్చింది. అందుకని తను అంతకాలం వెయిట్ చేయాలని అనుకున్నాడు ఏమో, తను వేరే ప్రాజెక్టులోకి వెళ్ళిపోయాడు. ఘాతి అని ఒక సినిమా ఆల్రెడీ తీసేశాడు, అది కూడా ఇప్పుడు రిలీజ్కి రెడీ అవుతుంది. సో దాంతో ఆయన అంటే 60% ఆఫ్ the shoot పూర్తి చేశాడు ఆయన సినిమా సంబంధించి. మిగతా 40% ఏదైతే ఉందో అది రత్నం గారి కుమారుడైనటువంటి ఆ ప్రొడ్యూసర్ కుమారుడు జ్యోతికృష్ణ, తను ఇదివరకు కొన్ని సినిమాలు ఆల్రెడీ చేసి ఉన్నాడు. ఈవెన్ గోపీచంద్ కూడా ఆయన డైరెక్ట్ చేశాడు. సో ఆయన మిగతాదంతా కూడా పూర్తి చేసుకుంటూ వచ్చాడు. ఇంకా అలాగే ఈయన క్యారెక్టర్ సంబంధించి కూడా, pawan kalyan క్యారెక్టర్ సంబంధించి కూడా చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు ఎలా కనిపిస్తారు ఆయన. ఎందుకంటే ఇది ఒక పీరియడ్ డ్రామాగా, యాక్షన్ డ్రామాగా మనం ముందుకు రాబోతుంది. 17వ శతాబ్దం ఆ కాలానికి సంబంధించినటువంటి స్టోరీ. ఆ టైంలో మనల్ని మొఘలాయ చక్రవర్తులు పరిపాలిస్తున్నారు.
అవును.
అలాంటి మొఘలాయి చక్రవర్తులకి కంటి మీద కునుకు లేకుండా చేసినటువంటి ఒక యోధుడు, ఒక బందిపోటు. బందిపోటు అంటే పేదవాళ్ళని దోచుకునే బందిపోటు కాదు, డబ్బున్న వాళ్ళని దోచుకొని పేదవాళ్ళకి పంచి పెట్టేటువంటి రాబిన్ హుడ్ క్యారెక్టర్ ఏదైతే ఉందో అలాంటి క్యారెక్టర్. సో దీంట్లో ఒక వజ్రం కూడా, అంటే కోహినూరు వజ్రం కూడా ఈ సినిమాలో ఒక పాత్ర పోషిస్తుంది అని చెప్పేసి కూడా తెలుస్తూ ఉంది.
తెలుస్తుంది.
సో దానికి తగ్గట్టు అంటే ఒక ఎపిక్ సాగా అని మనం కొన్ని సినిమాలకు పేర్కొంటాం. సో అలా ఇది మొదలైందనే చెప్పాలి హరిహర వీరమల్లు అనేది. కాకపోతే ఈ ప్రాజెక్టు డీలే అవ్వటం వల్ల దీని మీద చాలా సందేహాలు వచ్చాయి. అంటే క్రిష్ ఒక రకంగా డైరెక్ట్, ఆయన టేకింగ్ ఒక రకంగా ఉంటుంది. మరి ఆయన టేకింగ్కి మ్యాచ్ చేసే విధంగా జ్యోతికృష్ణ తీశాడా లేదా మరి ఎలా తీశాడు? ఎందుకంటే ఆయనకంటూ ఒక ఓన్ స్టైల్ ఆయనకు ఉంటుంది జ్యోతికృష్ణకి. సో ఇది ఒక ఆసక్తికరమైనటువంటి అంశం. అలాగే పోరాట సన్నివేశాలు కూడా చాలా లావిష, అంటే మనకు తెలుసు ఏఎం రత్నం అంటే చాలు ఆయన నిర్మాణ విలువలకి ఎంత ప్రాధాన్యత ఇస్తాడో ఖచ్చితంగా అంత లావిష్గా అంత గ్రాండియర్గా ఇందులో ఉన్నటువంటి విజువల్స్, అందులోనూ యాక్షన్ ఎపిసోడ్ కనిపిస్తాయి. నిధి అగర్వాల్, ఆ అమ్మాయి యాక్చువల్గా మొదట్లో మంచి ప్రామిసింగ్ స్టార్గానే మన ఇండస్ట్రీలో కెరీర్ని మొదలుపెట్టింది. తర్వాత ఆశించిన అవకాశాలు రాలేదు. ఇప్పుడు ఆమె హోప్స్ అన్నీ కూడా హరిహర వీరమల్లు మీద ఉన్నాయి. ఎందుకంటే ఆమెకి స్టార్ హీరోలు ఎవరో కూడా అవకాశాలు ఇవ్వట్ల. అలాంటిది ఒక పవర్ స్టార్ పక్కన ఆమె హీరోయిన్గా చేయటం, ఆ పాట ఈ మధ్య ఒకటి వచ్చింది, ఆ పాటలో చాలా బాగా ఉంది ఆ అమ్మాయి లుక్ అయితే ఒక యువరాణి ప్రిన్సెస్ గెటప్లో. సో అలాగే mm కీరవాణి గారి సంగీతం, సో ఆస్కార్ విజేత కాబట్టి ఆయనకి డైరెక్టర్లు ఎలా ఇద్దరు పనిచేశారో సినిమాటోగ్రాఫర్లు కూడా ఇద్దరు పనిచేశారు.
అండ్ బాబీ డియోల్ వల్ల కూడా ఇది సినిమాకి చాలా బేస్ అవుతుందని కూడా మనం అనుకోవచ్చు.
ఎస్,
ఎందుకంటే మనకి హీరో ఎంతనో విలన్ కూడా అంత పోటీ పోటీ ఉంటేనే మనకి చాలా బాగుంటుంది.
అవును. పైగా యానిమల్ సినిమాతోటి ఆయన విలన్గా ఎంత పేరు తెచ్చుకున్నాడో మనం చూడక, అంటే అత్యంత క్రూరమైన విలన్గా.
చాలా.
సో ఈ సినిమాలో కూడా అలాంటి ఒక క్రూరమైన విలన్గా ఆయన కనిపించబోతున్నారు. సత్యరాజు ఒక కీలక పాత్రలో కనిపిస్తారు. సో ఆయన మరి ఏంటి, తండ్రి క్యారెక్టర్ చేశారా pawan kalyan గారికి, లేదా ఇంకేదైనా క్యారెక్టర్ చేశారా, అవన్నీ తెలియాల్సి ఉంది. సునీల్ లాంటి వాళ్ళు, సో జిషు సేన్ గుప్తా కూడా బెంగాలీ యాక్టర్ అయినటువంటి జిషు సేన్ గుప్తా కూడా ఉన్నారంటున్నారు. అలాగే నర్గీస్ ఫక్రీ, నోరా ఫతేహి లాంటి ఐటమ్ సాంగ్స్ స్పెషలిస్ట్ తారలు కూడా ఇందులో ఉన్నారు. సో వాళ్ళకి సంబంధించినటువంటి అంటే డ్యాన్సులు ఇవన్నీ కూడా ఉంటాయి. వాళ్ళిద్దరు కూడా కలిసి చేశారా లేకపోతే విడివిడిగా వాళ్ళకి ఏమైనా సాంగ్ పెట్టారా, ఇవన్నీ చూడాల్సి ఉంది. అట్లా నిజంగా చెప్పాలంటే ఒక సినిమా కనుక వీళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా తీస్తే కనుక మొదట్లో ఏదైతే అనుకున్నారో ఖచ్చితంగా ఎంత డీలే అయినప్పటికీ కూడా ప్రొడక్షన్లో మనం ముందుకు వచ్చేటప్పుడు ఎలా ఉన్నదనేదే మనకు కావాలి. సో ఇలా గతంలో కొన్ని ఇలా డీలే అయ్యి సూపర్ డూపర్ హిట్లైన సినిమాలు కొన్ని ఉన్నాయి. సో ఆ కోవలనే హరిహర వీరమల్లు చేరుతుందని చెప్పేసి మనం ఆశిద్దాము. అలాగే ఆయన రాజకీయాల్లోకి వెళ్ళిన తర్వాత ఈ మధ్య కాలంలో, సో ఆయన ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత వస్తున్నటువంటి మొట్టమొదటి సినిమా కాబట్టి pawan kalyan గారికి ఈ సినిమా మీద సో ఆ అంచనాలు కూడా, ఆ యాంటిసిపేషన్స్, ఆ ఎక్స్పెక్టేషన్స్ కూడా అదే రీతిలో ఉన్నాయి. ఖచ్చితంగా ఇది మే 9న ఒక బ్లాస్ట్ అవుతుందనే pawan kalyan అభిమానుల ఆ నమ్మకం, ఆశలు ఏవైతే ఉన్నాయో అవి నిజమవుతాయా లేదా, let us wait and see.
Thank you sir.
Thank you.